ఇంకా ఆకలేస్తుందని చెప్పి చందు ఫోన్ చేస్తాడు కదా, ఫోన్ చేసేటప్పటికి ఇంకా ఫుడ్ తీసుకొస్తుంది కావ్య. అందరూ ఫుడ్ తీసుకొస్తే సరళ వద్దు నాకు వద్దు నాకు ఆకలి లేదంటది. అంటే మీరు తినకపోతే పిల్లలు కూడా తినరు, ఎంతకాలం ఇట్లా ఉంటారు, కొంచెం ఓపిక ఉండాలి కదా అని చెప్పి అనేటప్పటికి బదిలాడేటప్పటికి సరే అని తింటానని చెప్పి ఒప్పుకుంటుంది. సరే అని చెప్పి ఇంకా అందరికీ అన్నం పెడుతుంది. అన్నం పెట్టేటప్పటికి ఇంకా తింటూ బాధపడుతూ ఆలోచిస్తూ తింటూ ఉంటుంది అనమాట. తింటూ ఉంటే అప్పుడే చందుకి గుర్తుకొస్తుంది, ఎవరు చిన్ని చిన్ని తిందో లేదో అని చెప్పి చందు అంటే అసలు నువ్వు చిన్ని గురించి ఎత్తకు అని చెప్పి కోపడుతుంది సరళ. అసలు చిన్ని గురించి ఎత్తకు, అసలు దానివల్ల ఇదంతా జరిగిందంటే తనేం చేసింది, వాళ్ళ నాన్నే కదా చంపింది, కానీ తనేం చేయలేదు కదా అంటే అసలు తన గురించి ఇంట్లో ఎత్తకు అని చెప్పి కోపడుతుంటే కూతురు అంటది. ఇంకా అంటే వాళ్ళ చందు చెల్లెలు అంటది, అసలు ఎందుకు నువ్వు చిన్ని గురించి తీసుకొస్తావు, చిన్ని అసలు ఇంట్లో తీసుకురాకుండా ఉంటే ఇదంతా జరిగేది కూడా కాదేమో అని చెప్పి మాట్లాడుతుంటే అసలు మీరు మాట్లాడకండి మాట్లాడకుండా తినండి, సైలెంట్గా తినండి, అమ్మ చూడు ఎంత బాధపడుతుందో అని చెప్పి అంటది కావ్య. అనేటప్పటికి ఇంకా సైలెంట్గా తింటూ ఉంటారు. తింటూ అంత నుంచి వెళ్ళిపోతుంది సరళ. ఇంకా చేయగొట్టుకుని వెళ్ళిపోయేటప్పటికి ఇంకా కూతురు కూడా చేయగొట్టుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చందు మాట్లాడతాడనమాట, అత్తయ్య అని తెలుసు కదా, అత్తయ్య అసలు మామయ్య వల్లే కదా ఇదంతా, చిన్ని వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి, అసలు ఏంటో ఇదంతా, నాన్న కూడా చనిపోయాడు, అమ్మ ఏమో చాలా బాధపడుతుంది అని చెప్పి మాట్లాడుతుంటే అప్పుడు కావ్య అంటది, నువ్వే చూసుకోవాలి వాళ్ళిద్దరు, నువ్వే చూసుకోవాలి, వాళ్ళు బాధపడకుండా వాళ్ళకి ధైర్యం నువ్వే చెప్పాలి చందు అని చెప్పి అంటది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చిన్ని వచ్చేసి ఇంకా లాయర్ కోసం వెళ్తుంది అనమాట. లాయర్ కోసం వెళ్ళి ఎక్కడ లాయర్ హౌస్ ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. హాఫ్ టికెట్ని అడిగితే, చిన్ని నువ్వు ఇక్కడికి ఇట్లా రావటం అమ్మకి నచ్చదు చెప్పి, అమ్మ మరీ మరీ చెప్పింది నేను అసలు బయట తీసుకురావద్దని అంటే, అమ్మకి నచ్చకపోయినా పర్లేదు, అమ్మ తిట్టినా పర్లేదు, ఏమన్నా తిడుతుంది అంతే కదా, తిట్టినా పర్లేదు అని చెప్పి లాయర్ కోసం వెతుకుతుంటుంది. వెతుకుతుంటే ఇక్కడ వచ్చేసి వాళ్ళ మామయ్య ఫ్రెండ్ కనిపిస్తాడనమాట. వాళ్ళ మామయ్య ఫ్రెండ్ కనిపిస్తే నాన్నని జైల్లో ఉన్నాడు, నాన్నని అసలు ఏం జరిగింది కనుక్కొని నాన్న కాపాడు అని చెప్పి అంటది. అంటే లేదు నేను అసలు అతన్ని చూడను కూడా చూడను, నా ఫ్రెండ్ని చంపేశాడు అని చెప్పి అనేటప్పటికీ లేదు మా నాన్న చంపలేదు, ప్లీజ్ నా కోసం చూడు అని చెప్పి బతిలాడుతుంటుంది. బతిలాడుతుంటే లేదు నేను రాను రాను అంటే అసలు తను మా నాన్న చంపలేదు, మావిని మా నాన్న చంపలేదు అని చెప్పి బతిలాడితే సర్లే కలుస్తాను అన్నట్టు ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత ఇంకా వాళ్ళ నాన్నకి క్యారేజ్ తీసుకెళ్దామని చెప్పి చిన్ని ఏమో చూస్తుంటుంది, చిన్ని క్యారేజ్ తీసుకెళ్దామని చెప్పి కావ్య ఏమో క్యారేజ్ సర్దుతుంటుంది. క్యారేజ్ సర్దుతుంటే అప్పుడే సరళ వస్తుంది. సరళ వచ్చి ఏంటి ఎవరికి క్యారేజ్ అంటే చిన్ని కంటే, చిన్నికి క్యారేజ్ ఇక్కడి నుంచి తీసుకుపోతున్నామంటే ఏ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, చిన్నికి ఎక్కడి నుంచి క్యారేజ్ ఇవ్వటం ఏంటి అని చెప్పి ఇసిరి కొడుతుంది క్యారేజ్ని. క్యారేజ్ని ఇసిరి కొట్టేటప్పటికి ఇంకా స్టన్ అయిపోయి అంతే చూస్తుంటుంది కావ్య. చూస్తుంటే అసలు తన మాట కూడా ఇక్కడ ఎత్తడానికి వీల్లేదు, అసలు తన వల్లే ఇదంతా జరిగింది, అసలు మా ఇంట్లో రాకుండా ఉండుంటే ఈ శని అయ్యేది కాదు, మా ఆయనకి ఏమయ్యేది కాదు అని చెప్పి మాట్లాడుతూ ఇంకా పక్కన కూతురు కూడా బాగా కోపం వస్తూ ఉంటుంది అనమాట. చిన్ని అంటే పడదు కూతురుకు కూడా. సో కోపం వస్తూ ఉంటే ఇంకా సరే అని చెప్పి బాధపడిపోతూ వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకోవైపు వచ్చేసి క్యారేజ్ సర్దుతుంటుంది చిన్ని. క్యారేజ్ సర్దుతుంటే వాళ్ళ నాన్నమ్మ అడుగుతుంది, ఎవరికి క్యారేజ్ అంటే నాన్నకి అక్కడ జైల్లో ఫుడ్ పడుతుందో లేదో, తింటున్నాడో లేదో కొంచెం ఇది తీసుకెళ్ళి పెడదామని అంటే అమ్మ తెలిస్తే ఒప్పుకోదంటే నేను అన్నం పెట్టేసి వచ్చేస్తాను, నేనేం ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, నాన్న చూడటానికే కదా, నాన్నకి అన్నం పెట్టడానికే కదా వెళ్తుంది అని చెప్పి అంటది. ఇంకా వెళ్దామని చెప్పి తీసుకుని బయలుదేరుతూ ఉంటుంది. తీసుకుని బయలుదేరుతూ ఉంటే ఇంకా అప్పుడే వస్తుంది కావ్య. కావ్య వచ్చేటప్పటికి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అంటే జైలుకి వెళ్తున్నాను, నాన్నకి అన్నం పెట్టేసి వస్తానమ్మా అంటే అసలు నేను బయట కదలొద్దని చెప్పానా అంటే నాన్న కోసమే కదా, నాన్నకి అన్నం పెట్టడానికే కదా వెళ్తుంది అని చెప్పి అంటే లేదు నువ్వు అసలు దేనికైనా కానీ బయటికి కదలొద్దని చెప్పాలా, హాఫ్ టికెట్ నీకు చెప్పాను కదా చిన్న బయటికి పంపించొద్దని చెప్పి అంటే ఒక్కసారమ్మా నేను ఒక్కదాన్ని వెళ్ళి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేస్తాను, లేకపోతే నువ్వే రా నాతో అని చెప్పి అంటది.
సరే అని చెప్పి
అంటే ఇంకా వెళ్తారు. వెళ్ళేటప్పటికి అక్కడ బాలరాజు ఆలోచిస్తుంటాడు, కావ్యాని నేను తప్పు చేశాను మీ అన్నని చంపానని చెప్పి నమ్ముతున్నావు అంటే నా మనసాక్ష్యము నువ్వు తప్పు చేయలేదని చెప్తుంది, కానీ సాక్ష్యాలేమో నువ్వే తప్పు చేసావని చెప్పి అంటున్నాయని అంటాడు కదా, అది ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆలోచించుకుంటూ ఉంటే అప్పుడే లంచ్ తీసుకుని వస్తారనమాట. లంచ్ తీసుకుని వచ్చేటప్పటికి ఆ పోలీసు ఇంకా ఉషా టీచర్ అని కదా, అంటే వాళ్ళ పిల్లలు అక్కడే చదువుతున్నారు అని చెప్పి ఒకసారి అంటాడుగా.
తెలుసు
సో అందుకని ఇంకా లంచ్ తీసుకొచ్చారా అయితే త్వరగా పెట్టేసాను బాలరాజు కంటే అని వదులుతాడు. వదిలినప్పుడు ఇంకా వస్తాడనమాట బాలరాజు వస్తాడు. బాలరాజు వచ్చి లంచ్ తీసుకొచ్చామంటే నేను అనుకోలేదు నువ్వు నాకు లంచ్ తీసుకొస్తావని చెప్పి కావ్య అని అంటాడు. అన్న తర్వాత నువ్వు నేను తప్పు చేశానని చెప్పి నమ్ముతున్నావా అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకపోతే లేదు నువ్వు తప్పు చేయలేదు అని చెప్పి అంటది. అన్న తర్వాత మీ అమ్మ ఒప్పుకుంది నేను తప్పు చేయలేదని చెప్పి, అంటే మీ మామయ్య నేను చంపలేదని చెప్పి నమ్ముతుంది అని చెప్పి ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు. హ్యాపీ ఫీల్ అయ్యి ఇంకా ఫుడ్ ఇంకా తింటుంటాడు.
తీసుకొని
తింటుంటే తింటూ వాళ్ళ ఫేసులు చూస్తాడు అనమాట. వాళ్ళ ఫేసులు చూస్తూ అంటే నేను నిర్దోషిని నమ్ముతున్నారు అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటాడు. చిన్ని కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది, నిర్దోషి అని చెప్పి అమ్మ నమ్ముతుంది అని చెప్పి. ఇంకా ఇది ఎట్లా ఉంటే అక్కడ కానిస్టేబుల్ ఉంటాడు. కానిస్టేబుల్కి వచ్చేసి ఒక ఫోన్ వస్తుంది అనమాట.
ఆ
ఫోన్ గురించి ఇంకా వచ్చి చెప్తాడనమాట బాలరాజు వాళ్ళకి, రేపు నిన్ను కోర్టులో సబ్మిట్ చేస్తారు, ఆ కోర్టులో దగ్గర దగ్గర నీకు 14 సంవత్సరాల వరకు శిక్ష పడే ఛాన్స్ ఉంది అనేటప్పటికీ ఇంక అందరు స్టన్ అయిపోయి అంటే రేపే శిక్ష పడుతుందా అని చెప్పి.